పెట్టిండు, దేవుడి దగ్గర మొరపెట్టిండు. నా ప్రజలయ్యా క్షమించండి అయ్యా వాళ్ళని, అయ్యా వాళ్ళని క్షమించండి అయ్యా, వాళ్ళని కనికరించండి అయ్యా అని చెప్పి మళ్ళా రెండు చేతులు ఇచ్చి ఆకాశం వైపు ఇచ్చి ప్రార్థన చేసిండు. మోషే, వీళ్ళందరూ నీ మీద తిరుగుబాటు చేస్తున్నా కానీ నేను విన్నాను, నువ్వు వినలేదు, కానీ నీ మీద సనుగుతూ గునుగుతూ ఉన్నారు, నీ ముందు పొగుడుతున్నారు, నిన్ను పెద్దగా చేస్తున్నారు, కానీ బయట వచ్చి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు, కానీ నేను చూసుకున్న వాడిని ఉన్నాను అని చెప్పనంటే, అయ్యా వద్దులే తండ్రి, క్షమించు ప్రభు వాళ్ళనని మోషే ప్రార్థన చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే దేవుని బిడ్డలారా, సేవకుడిని మనం ఎప్పుడు కూడా ఎందుకంటే ఇబ్బంది పెట్టడం చేయటం కానీ పొరపాట్లు కూడా చేయకూడదు. ఎందుకంటే దేవుడు ఆకాశములో నుంచి ఆయన ప్రతి మనిషిని గమనిస్తున్నాడు, ప్రతి మనిషిని చూస్తున్నాడు. ఎవరికి ఏ తీర్పు ఇయ్యాలనో, ఎవరిని ఎలా అణచాలనో కూడా ఆయన చేతిలో ఉన్నది. జాగ్రత్త. ఎందుకంటే మనం ఎంతైతే విధేయత వినయత కలిగి దేవునికి లోబడి ఉండాలి, దేవుని యందు భయము భక్తి ఉండాలి మనలో. ప్రార్థన, నీకు ఎంత సొమ్ము పెరుగుతుందంటే, ఎంత డబ్బు పెరిగినా కానీ నువ్వు తగ్గించుకొని ఉండు, ఇంకా నిన్ను హైలైట్ చేస్తాడు నా దేవుడు. ఎందుకంటే నీకు రెండు కళ్ళు ఇక్కడ ఉండకూడదు. డబ్బు పెరిగిన తర్వాత గర్వం రాకూడదు మనిషిలోనండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకుని దేవుని బిడ్డారా, రెండు చేతులు ఇచ్చి మీకు నమస్కారం చేస్తున్నా, మీకు డబ్బు పెరిగిన కొద్దిగా ఒదిగి ఉండండి, ఒదిగి ఉండటంలో ఎదుగుతారు. కనుక గర్వం ఏమాత్రం రాకూడదు. మొదట స్థితి ఎప్పుడు మర్చిపోకూడదు. మీ యొక్క ప్రార్థన మీరు నమ్మకంగా దేవుని విషయంలో కలిగి ఉండండి. దేవుడే మీ పట్ల గొప్ప కార్యం చేస్తాడు. ఈ కొన్ని మాటలను మీ వినికిడిలో మీ ఆలోచనలో ఉంచాలని ప్రార్థన.